కొంతమంది ఉద్యోగులు, అధికారులు గత ప్రభుత్వ విధానాల్లోనే ఇంకా ఉన్నారని, ఇప్పటి ప్రభుత్వానికి సంక్షేమమే ప్రధానమని, ప్రజా వ్యతిరేక పనులు చేస్తే చూస్తూ ఊరుకోమని శాసనసభ్యులు అశోక్ రెడ్డి నిప్పులు చెరిగారు. ప్రకాశం జిల్లా కొమరోలు సర్వసభ్య సమావేశంలో గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి ఒక్కసారిగా ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదు చూసి ఉద్యోగిపై ఆగ్రహ జ్వాలలు వ్యక్తం చేశారు. శాఖల సమీక్షలో భాగంగా అటవీ శాఖ తరపున ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ లక్ష్మీనారాయణ ప్రసంగిస్తుండగా టీడీపీ నాయకులు అతనిపై ఫిర్యాదును లిఖితపూర్వకంగా అశోక్ రెడ్డికి అందజేశారు. అది చూసిన అశోక్ రెడ్డి ఒక్కసారిగా అతనిపై విరుచుకుపడ్డారు. ప్రజలకు జవాబుదారీతనంగా ఉండకుండా అందరినీ దూషిస్తూ ఇతరత్ర కార్యక్రమాలు చేస్తున్నట్లు ఫిర్యాదులో పేర్కొన్నారని, ఇక్కడ ఇంకా గత ప్రభుత్వమే ఉందని భ్రమలో ఉన్నారని, ఇప్పుడున్న ప్రభుత్వం సంక్షేమ ప్రభుత్వమని, ఎటువంటి వారిని ఉపేక్షించిందని అన్నారు. అటవీ ప్రాంతంలో ఎర్రచందనం దొంగలించే వారిని పట్టుకోరు, కానీ సామాన్య ప్రజలపై ప్రతాపాన్ని చూపిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కొంతమంది అధికారులు, ఉద్యోగులు ఇంకా వైసీపీ వాసనలోనే ఉన్నారని, ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందని, మీలాంటి వారి ఆటలు సాగవని, ప్రజా సమస్యలే తమ లక్ష్యమని ఆయన ఆగ్రహంతో హితబోధ చేశారు.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉంది. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి ఈ యొక్క గీంకారాలని, ఇటువంటి యొక్క పరిపాలనలో వ్యక్తులను తిట్టి దూషించడం కానీ, వ్యక్తులను అగౌరవపరిస్తే కానీ చూస్తూ ఊరుకోరు. అటువంటి అధికారులకి ప్రజలు చూస్తూ ఊరుకోరు. ప్రజాక్షేత్రంలో దండన తప్పదు. అవసరమైతే పై అధికారులకు చెప్పి ఎటువంటి వారి డిపార్ట్మెంట్ పరంగా చర్యలు తీసుకోవాలని కోరుతూ నేను మరలా ఇక్కడ ఉన్నటువంటి మా అధ్యక్షురాలు, మా ఎంపీపీ గారిని కోరుతున్నాను. ఇక్కడున్న మా ఎంపీడీఓ గారిని, వేదిక మీద ఉన్న తహసీల్దార్ గారిని, ఇప్పుడు మనం మాట్లాడినప్పుడు ఏ అధికారులు అయితే ప్రవర్తన బాగలేదో మీరు అక్కడ మినిట్స్లో రికార్డ్ చేయండి. ఇది కలెక్టర్ గారికి సంబంధిత ఏ అధికారి అయితే ఇక్కడ వారి యొక్క ప్రవర్తన కానీ, సభకు చెప్పినటువంటి తీరు కానీ, వారి యొక్క పద్ధతి బాగలేదో మొత్తం.